Pakistan లో కొత్త ప్రభుత్వం ఏర్పడకముందే ద్రవ్యోల్బణం దడ పుట్టిస్తోంది. తాత్కాలిక ప్రభుత్వం పెట్రోల్, డీజిల్తో పాటు దేశీయ వంట గ్యాస్ ధరలను మరోమారు పెంచింది. ధరల పెరుగుదల ప్రభావం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. నిత్యావసర ధరల పెరుగుదలను నిరసిస్తూ పలువురు కరాచీలో ఆందోళన చేపట్టారు. నానాటికి దిగజారుతున్న ఆర్థిక వ్యవస్థ తమను అప్పులపాలు చేస్తుందని ఆందోళనకారులు మండిపడ్డారు. ధరల పెరుగుదల పలు ఇబ్బందులను సృష్టిస్తోందని, రాబోయే ప్రభుత్వం కూడా విఫలమవుతున్నట్టు కనిపిస్తోందని జనమంటున్నారు. గ్యాస్ ధరలు పెరగటంతో ప్రజలు నిత్యావసర వస్తువుల కొనుగోలు తగ్గించారు. ధరల నియంత్రణకు అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని ఆరోపిస్తున్నారు. గ్యాస్ సిలిండర్ ధర 12,500 రూపాయలకు చేరటంతో ఈ మొత్తాన్ని వాయిదాల్లో చెల్లిస్తున్నారు. రోజుకు 1000 రూపాయలు చెల్లిస్తున్నారు. పాలు, చక్కెర, గోధుమలు, బియ్యం లాంటివి కొనుగోలు చేయలేక ఇబ్బందులు పడుతున్నారు. ఇంటి అద్దె కూడా కట్టలేకపోతున్నామని అంటున్నారు. రోజంతా కష్టపడితే వచ్చే సొమ్ము ఇంటి అద్దె, తిండికి కూడా సరిపోవట్లేదు అనేవారు ఎంతో మంది ఉన్నారు. చాలా మంది ఇంటి యజమానులు వంట కోసం కలపను వినియోగించటానికి అనుమతించట్లేదు. దాంతో తరచుగా ఇళ్లు మారాల్సి వస్తోంది. వంట గ్యాసు కొనలేక నానా ఇబ్బందులు పడుతున్నారు.